హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ సున్నిపిండి వాడవచ్చండి. కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా అన్నీ నేను సేకరించి ఈ సున్నిపిండి తయారు చేయటం జరిగిందండి. అన్నీ కూడా చూడండి, మీకు కనిపిస్తున్నాయి చక్కగా. తంగెడాకు, తులసి తులసి ఆకులు, అలాగే వేపాకు, అవి గులాబీ రేకులండి. ఫ్రెష్గా నీకు మార్కెట్లో తీసుకొచ్చి నేను ఇంట్లో నీడన ఆరబెట్టి అవి ఇస్తున్నానండి. ఇవాళ కొంచెం ఎండలో పెట్టాను. వట్టి వేర్లు ఎండకి కొంచెం ఒక గంట రెండు గంటలే చూపిస్తున్నానండి. అన్నీ నీడన ఆరబెట్టానండి. ఎండలో ఆరబెడితే అందులో ఉన్న బలమైనవన్నీ ఇదైపోతాయని చెప్పేసి నీడన ఆరబెట్టడం జరిగింది. కొంచెం ఉదయాన్నే వచ్చే ఎండకి ఒక గంట రెండు గంటలు సూర్యకిరణాలు పెడితే మంచిదని చెప్పేసి ఆరబెట్టాను. ఇవి వచ్చేసి మందారం ఆకులండి. మందారం ఆకులు వచ్చేసి మనకు తలకి మంచిది అని చెప్పేసి తలకి హెన్న కూడా రెడీ చేయటానికి అవి కూడా ఆరబెట్టున్నాను, కుంకుళ్ళు అవి. ఇవి ఇప్పుడు చూపించేవన్నీ కూడా సున్నిపిండిలోకండి. ఇవి ఫేస్ ప్యాక్ కూడా పనికొస్తుందండి. ఇప్పుడు పార్లర్లకు వెళ్ళి ఫేస్ ప్యాక్ వేయించుకుంటారు కదా, అలాగే ఇంట్లో ఇది ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చండి. స్కిన్ ముడత తగ్గుతుంది, టైట్నెస్ వస్తుంది, ముఖం వచ్చేసి టైట్నెస్ వస్తుందండి. అలాగే కొంచెం మనకి ఏమన్నా చిన్న చిన్న మొటిమలు అలాంటివి ఉన్నా కూడా పోతుంది, ముఖం గ్లో వస్తుంది, చక్కగా మంచిగా ఉంటుందండి. ఆ రోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు వెళ్ళాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో పల్లెటూరు అంటే అదే కదండి, పల్లెటూరు వాతావరణం అది చాలా బాగుందండి. మందారం ఆకులు అక్కడే సేకరించాను. ఇందాక మీరు కొంచెం ముందు వీడియోలో చూసిన వాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు చూడండి తూర్పాలు పోస్తున్నారు వడ్లు కళ్ళాల మీద. వాళ్ళిద్దరే అన్ని వడ్లు కూడా తూర్పాలు పోసారండి. ఇప్పుడు అదిగో మాకు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, తను నేను పొలంలో ఆకుల కోసం వెళ్ళామండి. ఆకులు కూడా కొంచెం దొరకలేదు, ఇబ్బందిగానే ఉంది. గుంటగలగరాకు కోసం వెళ్ళామండి. తల హెయిర్కి గుంటగలగరాకు చాలా మంచిది కదా, జుట్టు ఒత్తుగా పెరగడానికిను అలాగే నల్లగా రావడానికి అది గుంటగలగరాకు సేకరించి హెయిర్కి ఆ కుంకుళ్ళు అవి మందారాలు అన్నీ కలిపి పౌడర్ తయారు చేస్తాను. హెన్నా తయారు చేయటానికని వెళ్ళాను. పొలంలో ఎంత వెతికినా దొరకలేదండి. దాని సేకరణ ఆపేశాను. మళ్ళీ వర్షాలు పడ్డప్పుడే మనకి గుంటగలగరాకు దొరికిద్ది, ఇప్పుడు దొరకలేదు. అక్కడ సాయంత్రం టయాన అందరూ చూడు ఏం చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ సూర్యుడు అస్తమించే టయాన చాలా బాగుంటుందండి అక్కడ వాతావరణం అది పల్లెటూరులో. మేము వెళ్తూ వెళ్తూ వీడియో తీశాను. పల్లెటూరు వాతావరణానికి టౌన్ వాతావరణానికి చాలా తేడా ఉంటుంది కదా. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ అత్త వాళ్ళు బయట పొ పొయ్యి పెట్టుకొని చూడండి ఎంత చక్కగా అంట్లు తోముకోవటానికి. మనకి టౌన్లో అయితే ఇంట్లో ఇంట్లోనే ఊపిరి ఆడదండి అసలు. పల్లెటూరులో చాలా బాగుంటుందండి. అదిగోండి సున్నిపిండి తెమ్మన్నారు నన్ను, నేను సున్నిపిండి తీసుకెళ్ళి ఇచ్చాను. సున్నిపిండి ప్లస్ ఎయిర్ ఆయిల్ కూడా అండి. ఎయిర్ ఆయిల్ కూడా జుట్టు బాగా పెరుగుద్ది, అట్లాగే జుట్టు రాలిపోకుండా ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలన్నా కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలిపితే నేను పంపిస్తాను. మీకు ఫోన్ నెంబర్ కూడా ఉంది వీడియోలో. హాయ్ అని మెసేజ్ పెట్టండి. పల్లె అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూడండి, ఆ బయట కొబ్బరి చెట్లు వేశారు రోడ్డు మీద. అసలు గుత్తులు గుత్తులు ఉన్నాయండి కొబ్బరి మొక్కలైతే మాత్రం. ఆ కొబ్బరి ఎన్ని టెంకాయలు వచ్చినాయో చూడండి చెట్లు. అట్లాగే ఇంటి ముందే కూరగాయలు కాపిస్తున్నారండి. అసలు వంకాయలు, టమోటాలు అన్నీ కూడా వడ్ల కళ్ళం వద్దండి. రోజంటే ఆ పావురం వస్తుందంటండి వాళ్ళ ఇంటికి. ప్రతిరోజు పావురం వచ్చి నీళ్ళు తాగుతూ ఉంటుందంట. అద్దండి మన సునిపిండికి మళ్ళీ వస్తుంది. అన్నీ కూడా మంచిగా పెసలు అన్నీ కూడా ఆరబెట్టి ఇచ్చానండి. బాయ్, నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ అభినందనలండి. నేను ఇలాగే కొత్త కొత్త వీడియోలు, మంచి మంచి వీడియోలు మీకు షేర్ చేస్తాను. అందరూ చూడండి, చక్కగా ఆనందించండి.